నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం నిర్వహించారు. ఇందులో డిప్యూటీ సీఎం Pawan Kalyan కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది మెతక ప్రభుత్వం కాదు, మంచి ప్రభుత్వం అని, ప్రజల్లో ఎవరైనా భయాందోళనలు సృష్టించాలనుకుంటే ఊరుకోం, తొక్కి నారతీస్తామంటూ జగన్ను ఉద్దేశించి Pawan Kalyan చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? అదేవిధంగా కూటమి మరో పదిహేను ఏళ్ల పాటు ఐక్యతగా ఉంటుంది, జగన్ వచ్చే ప్రసక్తే లేదే అని చెప్పి ఆయన స్పష్టం చేసిన తీరును ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
గత కొన్ని రోజులుగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఆంధ్రప్రదేశ్లో అల్లర్లు శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఉన్నాయని చెప్పి అందరూ విశ్లేషిస్తున్నారు సార్. ఈ నేపథ్యంలోనే Pawan Kalyan గారు మాట్లాడినటువంటి మాటలు చర్చనీయాంశంగా మారాయి. మరి ఇది మెతక ప్రభుత్వం కాదు, మంచి ప్రభుత్వం అని, ఎవరైనా సరే ప్రజలకు భయాందోళనలు సృష్టిస్తే చూస్తూ ఊరుకోం, తొక్కి నార తీస్తామని చెప్పడమే కాకుండా కూటమిని ఎవ్వరూ విచ్ఛిన్నం చేయలేరు, మరో పదిహేను ఏళ్ళ పాటు ఇది ఐక్యతగా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకెళ్లడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి వచ్చే ప్రసక్తే లేదు, ఎవరు భయపడకండి, అధికారులకు ఒకటే చెప్తున్నాము, చట్టాలతో ఎవరైనా తప్పు చేస్తే వారిపైన చర్యలు తీసుకోండి అంటూ చెప్పడం జరిగింది సార్. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తొలి అడుగు అంటే మొదటి సంవత్సరం పూర్తయింది. మొన్న పన్నెండో తారీఖు జరగాల్సింది ఆ రోజు ఫ్లైట్ యాక్సిడెంట్ ఎడావుల్లో దాన్ని వాయిదా వేసుకున్నారు. అంటే కనీస విలువలు, మానవత్వం అనేటువంటిది పాటించే వ్యక్తులు వాళ్ళంతా. ఎవడలా పోతే మాకెందుకు, మా పని మేము చేసుకుంటాం అనుకోకుండా దేశం అంతా కూడా దిగ్భ్రాంతికి గురయ్యి విషాదంలో ఉన్నప్పుడు దాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా రాష్ట్రంలో ఈ సంవత్సరం పాటు వాళ్ళు ఏం చేశారో, ఏం చేయబోతున్నారో, ఏం వచ్చినాయి రాష్ట్రానికి, ఏం తెస్తారో, ఏం తెచ్చారు అని చాలా సమూలంగా సమగ్రంగా పూర్తి స్థాయిలో వివరించి చెప్పే ప్రయత్నం చేశారు. అసలు ఆ రెండున్నర గంటల పాటు నిలబడి చెప్పడం గ్రేట్. అసలు ఆ వ్యక్తి మనిషా మర యంత్రమా అనిపిస్తూ ఉంటుంది. ఆ జ్ఞాపక శక్తి చాలా అద్భుతమైన వ్యక్తి అండి ఆయన, చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటివి చూసిన తర్వాత ఒక గర్వంగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే. ఇలాగ ఆయన మాట్లాడి ఇలా చెప్తున్నప్పుడు అవన్నీ చిన్న చిన్న అనిపిస్తుంది. అయితే రాష్ట్రంలో ఏమవుతుందంటే సోషల్ మీడియాలో కానీ ప్రధాన మీడియాలో కానీ జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డే, ఈ ప్రభుత్వ వైఫల్యం ఏం కాదు. పెన్షన్లు ఇవ్వట్లేదా, లేకపోతే సంక్షేమం చేయట్లేదా, అభివృద్ధి చేయట్లేదా, రోడ్లు వేయట్లేదా, లేకపోతే ఇలాంటి కంప్లైంట్ అసలు లేదు ఈ ప్రభుత్వం మీద.
ఈ ప్రభుత్వం మీద ఇగో మాకు ఇది చేయట్లేదు అని ఏం లేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటున్నారు, గాడిలో పెట్టారు పరిపాలన, రాష్ట్రం అంతా ప్రశాంతంగా ఉంది, హాయిగా గుండెల మీద చేసి పడుకున్నారు, స్వేచ్ఛగా ఉన్నారు. స్వేచ్ఛగా ఉన్నారని ఎందుకంటున్నానంటే, ఒక పాస్టర్ గారు యాక్సిడెంట్ అయి చనిపోతే రోడ్డు మీద వచ్చి ఎలా మాట్లాడారు, మాట్లాడనిచ్చారు. ఏమండి, జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ వాళ్ళని కూడా మాట్లాడనిస్తున్నారు, వాళ్ళ ఇష్టం నుండి మాట్లాడుతున్నారు. ఇంతకన్నా స్వేచ్ఛ ఏం కావాలి? గతంలో స్వేచ్ఛ లేదు, కిక్కురుమనలేదు. సామాజిక మాధ్యమాల్లో స్పందించడానికి కూడా భయపడ్డారు. బయట మాట్లాడడం మాట దేవుండారు, ఒక లైకో లేకపోతే షేర్ చేయటం ఇలాంటివి ఉంటాయి కదా, దానికి కూడా భయపడిన పరిస్థితులు అప్పట్లో. ఎక్కడ సమస్య వచ్చినా ఏమొచ్చినా సమస్య ఆల్రెడీ గత ఐదు సంవత్సరాలు చేసిన సమస్యలు, ఈ సంవత్సరం పాటు వీళ్ళు సృష్టిస్తున్న సమస్యలు, మాట్లాడుతున్న మాటలు చాలా ఆందోళనకరంగా అసహనంగా ఉన్నారు ప్రజలు, ఆయా పార్టీల కార్యకర్తలు. మోస్ట్ ఇరిటేటింగ్ వర్డ్స్, చాలా ఇరిటేట్ చేస్తున్నారు, విక్రిస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఇవన్నీ చూస్తున్నప్పుడు సహజంగానే చాలామందికి ఒక ఆందోళన ఉన్నది. వాళ్ళు ఏమంటున్నారు, టూ పాయింట్ ఓ చూపిస్తాం, ఇరవై తొమ్మిది తర్వాత రప్ప రప్పాడిస్తాం, ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ చేయాలి, మీరు ఇప్పుడే ఏమన్నా చేసేయండి, లోకేష్ గారు, Pawan Kalyan గారు, చంద్రబాబు గారు, మీరు ఇప్పుడే చేసేయండి, ఇరవై తొమ్మిది తర్వాత మీరు హెలికాప్టర్లు వేసుకుని పారిపోవాలి, ఇలాంటివన్నీ మాటలు వినపడుతున్నాయి. వాళ్ళు ఏం చూసుకుని ఏ ధీమాతో మాట్లాడుతున్నారో, ఆ ధీమా వాళ్ళకి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఆ ధైర్యం ఎవరిచ్చారు, అలా మాట్లాడడానికి అవకాశం ఎందుకు ఇస్తున్నారు, ఇది చాలామందిలో అసహనం ఉంది. దీని మీద చర్యలు లేవా? కారుమూరి నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశాడు. గుంటూరు అవతల నరికేస్తాం, గుంటూరు యువతల ఇదిలో లాక్కొచ్చి కొడతా ఉన్నాడు. roja నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది. vidadal rajini గారు ఎంతో హుందాగా ఉండి అఫీషియల్గా ఉండి ఆమె కూడా మాట్లాడుతుంది. ఎవరు మడతాళ్ళు? ఇక జోగి రమేష్ కొంచెం స్వరం మార్చాడు కానీ పేరు నాని వీళ్ళందరూ కూడా మాట్లాడుతారు.
అవును.
సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ మొదలెట్టాడు. జగన్మోహన్ రెడ్డి అయితే అంతే లేదు, రప్ప రప్ప తప్పేముంది, తలకాయలు నరికేస్తే తప్పేముంది అంటున్నాడు అతను. ఇలాగా ఆ మాట అలాగా అన్నా వెంటనే వాళ్ళు కత్తులు ఇచ్చుకుని డ్యాన్స్ చేస్తున్నారు, రక్తాభిషేకం చేసి వేటపోతులు వేసి. ఇవన్నీ మీరు చూస్తా ఊరుకుంటున్నారేంటి అనే ఒక బాధ ఉంది. నిజంగానే మళ్ళా వస్తే మా పరిస్థితి ఏంటన్న భయం కూడా కలిగింది చాలామంది. నాలాటోళ్ళకి కొంచెం అర్థం అవుతుంది, రాడాడు ఎందుకు ఆ మొఖం చూస్తే ఎవడు ఓటేస్తాడని అనుకుంటాం మేము. ఎందుకంటే అతను ఇంట్లో పడుకుంటే అతనికి మైలేజ్ పెరుగుద్ది, బయటకు వచ్చే ఏడుపు మొఖం చూపించాడు అనుకో, ఊరు బాబు మళ్ళీ ఈడు వచ్చాడు బాబు అనుకుని మళ్ళీ వద్దనుకుంటారు. కాబట్టి Pawan Kalyan గారు ఒక రకంగా ఉపశమనం వ్యాఖ్యలు చేశాడు. ఏంటి, మేము పదిహేను ఏళ్ల పాటు ఉంటాం, మా కూటమి, మీరు ఏం అధైర్యపడక్కర్లేదు అని చెప్పాడు. ఈ కూటమి వ్యత్యాసం కూటమి తాలూకు ఓట్ల శాతము జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఓట్లు మధ్య వ్యత్యాసం ఉంది చూసావా, పదిహేడు పద్దెనిమిది శాతం ఉంది. ఒకవేళ వీళ్ళు ఎంత వరస్ట్ సినారియోలు వరస్ట్ పరిపాలన చేసినా కానీ ఒక పది శాతం తేడా అవుతుంది తప్ప అంతకన్నా రాదు. ఎందుకంటే వీళ్ళేమో అతనిలాగా అరాచకం చేయరు, వీళ్ళేమో అతనిలాగా దోపిడీ చేయరు, వీళ్ళేమో అతనిలాగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టి మీ ఆస్తులు ఇంకా అటు కొల్లగొట్టేస్తాం, ఇంట్లో ఆడవాళ్ళని ఎత్తిపోవడం అవి చేయరు. చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా పెట్టుబడులు తీసుకొస్తాడు, ఉద్యోగాలు వస్తాయి. పోలవరం పూర్తి చేస్తాం, చాలా వరకు మొదలైంది, కంప్లీట్ చేస్తారు. అమరావతి మొదలైంది, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, ఉద్యోగాలు వస్తాయి. తల్లికి వందనాలు కట్టేసేస్తారు, అందరూ డబ్బులు ఎక్కెట్టుకుంటాం, ఆ పనిలో ఉన్నారు అందరూ ఉన్నారు. రైతు భరోసా కూడా పడిపోయింది అనుకో, ఫుల్ హ్యాపీగా ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం వేసేస్తారు. కేంద్రం నుంచి విశాఖ బుక్ వెళ్ళిపోద్దాం అనుకుని జగన్మోహన్ రెడ్డి ఉండగా అమ్మేస్తారేమో అనుకున్నాం, పదకొండు వేల చిల్లర కోట్లు దానికి వచ్చింది. అమరావతికి డబ్బులు ఇచ్చారు, పోలవరానికి ఇచ్చారు. ఇలాగ రైల్వే జోన్, ఇలాగా జగన్మోహన్ రెడ్డి హయాంలో కంటే ఇక్కడ ఉన్న ఈయన హయాంలో చాలా మంచి వాతావరణం ఉంది, చాలా ఆశాజనకంగా ఉంది, మనం నమ్మ నమ్మదగిన అభివృద్ధి కనపడుతుంది. కానీ ఇదంతా చెప్పుకోవడానికి లేకుండా ఎంతసేపు వీళ్ళ గోల సరిపోతుంది. దీన్ని అరకట్టుకుని అడుగుతున్నాం మనం ఎవరిని అడిగినా, వాళ్ళ గోల లేకుండా చేయండి అని. అది చెప్పడానికి ప్రయత్నం చేశాడు ఎవరో Pawan Kalyan గారు. చంద్రబాబు గారు అంత ముందు రోజు చెప్పారు, నిన్న Pawan Kalyan గారు చెప్పాడు. తొక్కిపెట్టి నారదీర్థం అంటే నీకు తెలుసా? నారదీర్థం అంటే తెలుసా? తాటాకు ఉంటుందా? తాటాకు ఒక కమ్మ ఉంటుంది కదా, అలాగా అది కానీ మీకు కట్టవాల్లో ఉంటాయి, నార నార వస్తుంది అందులోంచి, ముళ్ళకంచి ఉండి జనపనార లేకపోతే ఇంకో నార ఇలాగ నార వస్తుంది అందులోంచి.
అవును సార్.
మీకు తాటాకు చెప్తాను మేడం. దాన్ని చిన్న సన్న పదునైన కత్తితో చీలికలు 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 చేసి దాన్ని ఇలా లాగుతారు, తడప అంటారు దాన్ని, తడప. దాంతో కట్లు కడతా ఉంటారు, అయ్యే తాళ్ళ కింద వాడేవారు. దాని నుంచి పేళ్ళ కొట్టి పేళ్ళు పేళ్ళు కింద బాగా ఇదైపోయిన తర్వాత దాని నుంచి తీసి దాంతో తాడు పెంతారు, దాన్ని నార అంటారు అన్నమాట. కింద కాలుతో తొక్కి లాగుతారు ఇలాగా. అంటే వీళ్ళని ఎవడన్నా చేస్తే అలా తొక్కిపెట్టి నార లాగుతాం అనేటువంటి మా గోదావరి జిల్లాలో ఎక్కువ సాధారణంగా సహజంగా వాడే ఊతపదం. ఎక్కువ చేస్తున్నాడు తొక్కిపెట్టి నార లాగుతాను నేను అంటారన్నమాట. అది అలాగా అది అన్నాడు ఆయన. ఆయన కూడా తమాయించుకుని తమాయించుకుని ఆ ఒక్క మాట పరుషంగా మాట్లాడాడు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎక్కడా కూడా మాట తొలకూడదు, మనం ఏదైనా సరే చేసి చూపించాలని అనుకున్నారేమో. వన్ ఇయర్ అయింది కదా, అంటే ఒక రకంగా వన్ ఇయర్లో వాళ్ళు ఎలా రెచ్చిపోతున్నారు, ఇష్టమైన మాట్లాడుతున్నారు, పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు ఈ ప్రభుత్వంలో కూడా వచ్చి దూరేస్తున్నారు. ఇలాంటివన్నీ అనుమానాలు సోషల్ మీడియాలో ప్రచారాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు కూడా పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. సంగయ్య చచ్చిపోడు, వాళ్ళకి ఆరు కింద పడి చచ్చిపోతే మీ వల్ల చచ్చిపోడు అంటారు వాళ్ళు. మీ మీరు సరిగ్గా సెక్యూరిటీ ఇవ్వలేదు, మీరు రో పార్టీని పెట్టలేదు అంటారు. వాళ్ళ బుద్ధి ఉంది వాళ్ళకి, ఎంత దారుణంగా మాట్లాడతారంటే వాళ్ళు. మళ్ళీ ఒక రకం ఏమంటున్నారు, మా కార్యకర్త చచ్చిపోతే చచ్చిపోతాడు అంటున్నారు.
మేము పది లక్షలు ఇచ్చాం కదండి, బుద్ధి ఉందా? ఇప్పుడు వాళ్ళ బాబు సొమ్ము కాబట్టి పది లక్షలు ఇచ్చాడు, అదే ఊరమ్మడి సొమ్ము అయితే కోటి రూపాయలు ఇచ్చాడు కదా. మరి అప్పుడు అతను అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఇవ్వాలి కదా. పైగా నీ కార్యకర్త అంటున్నావు, నేను ప్రేమించినోడు అంటున్నావు. ఇలాంటివి కంప్లీట్ కాంట్రాస్ట్ స్టేట్మెంట్లు, ఉల్టా స్టేట్మెంట్లు. మేము ఎప్పుడన్నా మిమ్మల్ని ఎలా చేసామా అని అడుగుతున్నాం.
అవును.
ఒకవేళ వీళ్ళని కంట్రోల్ చేసి కట్టడి చేస్తేనేమో అదిగో మమ్మల్ని కట్టడి చేసి రానివ్వట్లేదు, భయం వేస్తుంది, చంద్రబాబు గారు భయపడుతున్నాడు, జనాలు వస్తారని అంటారు. సరే వదిలేస్తేనేమో ఇలాంటి సైకో పిల్ల సైకోలు పిల్ల దెయ్యాల్లాగా చేస్తున్నారు. ఒక నాయకుడు కారు ఎక్కి బానెట్ మీద ఎక్కేసి డ్యాన్స్ చేస్తుంటే ఇప్పుడు ప్రభుత్వ సెక్యూరిటీ నీ సెక్యూరిటీ ఏం పీకుతున్నారు? నువ్వే ఉద్దేశపూర్వకంగా అందరం దూరంగా ఉండమని ఈ పిచ్చి సైకోలు అందరినీ డ్యాన్స్లు వేయమని చెప్తున్నావు నువ్వు. ఆ బారికేడ్లు తొలగించుకుని చేస్తున్నారు. క్లియర్గా మీరు మర్డర్ చేశారు అక్కడ, యాక్సిడెంట్ కాదు మర్డరే చేశారు మీరు. అది కాకుండా ఇంకొకటి అంబులెన్స్లో ఉన్నవాడు ఇంకో పిల్లడు చచ్చిపోయాడు. మూడు చావులు, ఒక్క పర్యటన మూడు చావులు. ఇంతే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని ఎలాగే చేసామో మేము అన్నాడు. ఇంతకన్నా దారుణం చేశారు మీరు. అసలు ఇప్పుడు ఏం చేశారు? మీకు ఏం చేయండి, మిమ్మల్ని వదిలేశారు ఫ్రీగానే, అచ్చోసిన ఆంబోతులు వదిలేసినట్టు వదిలేశారు. చంద్రబాబు నాయుడు గారు చలో ఆత్మకూరుకి వెళ్ళాలంటే గేట్లు తాళ్ళు కట్టారు మీరు. చలో ఆత్మకూరు కథ తెలుసా నీకు? రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో వీళ్ళు ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ చేయించి దారుణంగా కొట్టి రక్తగాయాలతోటి జనాలు ఊళ్ళు వదిలి పారిపోతున్నారు. వాళ్ళందరినీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో శిబిరం ఏర్పాటు చేసి అక్కడ మంగళగిరిలో వాళ్ళందరికీ మొ ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా ఒక రాజకీయ పార్టీ తమ కార్యకర్తల కోసం శిబిరం ఏర్పాటు చేశారు. నీకు శిబిరాలు ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? తుఫాను వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, యుద్ధం జరుగుతున్నప్పుడు, విదేశాల నుంచి శరణార్థులుగా వచ్చినప్పుడు శిబిరాలు ఏర్పాటు చేస్తారు. కాంతి సీకుల శిబిరాలు అంటారు. అలాంటిది ఒక రాజకీయ పార్టీ తన కార్యకర్తల కోసం శిబిరం ఏర్పాటు చేసింది మీరు చేసే అరాచకాలు దురాఘాతాలకి. అప్పుడు వీళ్ళందరికీ ధైర్యం కల్పించడానికి చలో ఆత్మకూరుని టూర్ పెట్టుకున్నాడు ఆయన. దాన్ని మీరు ఇంట్లోంచి రానివ్వకుండా తాళ్ళు కట్టేశారు. దాన్ని ఏమనాలి? ఆయన అమరావతి పర్యటనకి వెళ్తే రాళ్ళు చెప్పులు గెరేస్తే అది భావ ప్రకటన స్వేచ్ఛ అంటాడు ఆ డీజీపీ. మరి ఈ ప్రభుత్వం రాగానే ఆ డీజీపీని భావ ప్రకటన స్వేచ్ఛ అన్నావు కదా అని నాలటో ఏమన్నా పంపి డెప్ప మీద ఒకటి లాగిచ్చారు కానీ అతను భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఒప్పుకుంటారా? అలా చేయించక అలా చేయించుంటే నోరు మూసుకుందరు వాళ్ళు. వీళ్ళు అటువంటి కక్ష సాధింపు అలా నీచ రాజకీయాలు చేయలేదు. ముందాయన రాజకీయాలు, పెద్ద మనిషి రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు. అట్టుకు అట్టు పెట్టమని, అట్టుకు అట్టున్నర పెట్టమని, అట్టుకు వీలైతే రెండు అట్లు కూడా పెట్టమంటాం మేము. కానీ వాళ్ళు అలా చేయరు, చేస్తారని ఊహించకూడదు కూడా. చంద్రబాబు నాయుడు గారినే మిగతా వాళ్ళు అనేక మందిని గృహ గృహ నిర్బంధాలు చేశారు, అడుగు తీసి అడుగేనివ్వలేదు. లోకేష్ గారిని కూడా రమ్యాన అమ్మాయి మానస అనూష చనిపోతే తెనాల్లోనూ నరసరావుపేటలోనూ అసలు ఆయన వెళ్ళనివ్వలేదు. నక్కా మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గారు రాంగ్ హ్యాండ్లింగ్ చేశారు వాళ్ళంతా.
మరి దాన్ని ఏమంటారు? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే లోకేష్ గారు పాదయాత్ర నుంచి వాళ్ళ నాన్నగారిని కలుసుకోవడానికి వెళ్ళాలనుకుంటే అక్కడ ధర్నా చేయాల్సి వచ్చింది, ఆయన కదలనివ్వలేదు. నీకు ఎప్పుడైనా అలా చేశారా? చంద్రబాబు నాయుడు గారిని వైజాగ్ ఎయిర్పోర్ట్లో నిర్బంధించారు, ఆయన మీద రాళ్ళు గరేశారు బయటకు వస్తే. రేణిగుంట ఎయిర్పోర్ట్లో గంటల తరబడి కూర్చున్నాడు ఆయన బాచిపెట్టలు వేసుకుని. అంగళ్ళలో వస్తే అంగళ్ళలో రాళ్ళు దాడి చేశారు. అనపర్తిలో దిగి నడుచుకుంటూ వెళ్ళాడు ఆయన. రోడ్డు కట్టంగా పోలీసులు కూర్చున్నారు, ఆయన పర్యటన చేయడానికి వీల్లేదని చెప్పి. ఇలాగ అసలు ఏమైనా జరిగిందా జగన్మోహన్ రెడ్డికి? ఇక్కడ ఏంటంటే వీళ్ళు కావాలని కవ్విస్తున్నారు, కావాలని రెచ్చగొడుతున్నారు. ఏంటి రెచ్చగొట్టి తన్నించుకుందాం, కొట్టించుకుందాం, దాంతో జనాలు ఏదైనా సానుభూతి వస్తుందేమో అని. వీళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు ముచ్చట పడుతున్నారు కదా, ముచ్చట తీర్చేస్తే బాగుండు, లోపలేసేసి ఇవన్నీ చేస్తే బాగుండు. ఆ పని చేయట్లేదు వాళ్ళు. ఆ చేయకపోవడంతో జనాలందరికీ కొంచెం వికారం వస్తుంది. అంతే తప్ప ఈ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్క జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు వీళ్ళ తాలూకు పున్నమి వెన్నెల, వీళ్ళ పని కటిక అమావాస్య జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు వెండి వెన్నెల పిండారబోసినట్లుంటుంది వాళ్ళు వాతావరణం చంద్రబాబు గారితో. వీడు అర్ధరాత్రి కాకుల దూరం కారడవి, చీమల దూరం చిట్టడవిలో ఉంటుంది ఇతని ఆవారం. వాళ్ళదంతా సుగంధభరితమైన అగరత్తుల దో దోమంతో పునుగు జవ్వాది గులాబీ అత్తరు తాలూకు సుగంధ పరిమళాలతో ఉంటే ఇతని పంది పెంట వాసన వస్తుంది. ఇంత మంచి వాసన కూడా ఈ ఈ స్మెల్ చెడగొడుతుంది. ఆ స్మెల్ లేకుండా, ఆ దెయ్యం లేకుండా, దెయ్యాలు ఉన్నా కూడా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇవన్నీ లేకుండా అది తొలగించమని నాతో సహా అనేక మంది విజ్ఞప్తి చేసుకుంటున్నారు. ఆ విజ్ఞప్తి ఒక్కొక్కసారి ఒక గట్టు దాటి కొంచెం ఆగ్రహంగా కూడా చెప్తున్నారు. దాన్ని అర్థం చేసుకుని అవును కరెక్టే, ఈ పెంట వాసన లేకుండా చేయాలని అనుకోవాలి వాళ్ళు.
అసలు Jaganmohan Reddy two point O వస్తుంది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే అధికారంలోకి వస్తామని అంత ధీమా వ్యక్తం చేయడానికి కారణం ఏంటంటారు సార్? ఎన్నికల ముందు కూడా why not one seventy five, why not Kuppam అన్నారు, పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. అది సమీక్షించకుండా ఇప్పుడు మేమే అధికారంలోకి వస్తాము అనడాన్ని ఏ విధంగా చూడాలి? మీరు చెప్పినట్టు కూటమి అధికారం అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏమై ఉంటుంది?
ఇప్పుడు పిచ్చోళ్ళు ఉంటారమ్మాయి, ఎలాగంటే వాళ్ళు పిచ్చోళ్ళు ఎందుకంటారంటే, నువ్వు ఉన్నావు అనుకో, నీకు కొన్ని కోరికలు, కొన్ని కలలు, డిజైర్స్ ఉంటాయి. అంటే సపోజ్ నువ్వు నీ వృత్తిలో సపోజ్ నువ్వు యాంకర్గా చేస్తున్నావు కదా, నెంబర్ వన్ యాంకర్ అవ్వాలనుకుంటావు. నువ్వు నెంబర్ వన్ యాంకర్ అవ్వాలి, బెస్ట్ అవార్డు రావాలి నీకు. నువ్వు లేకపోతే పలానా చంద్రబాబు గారిని ఇంటర్వ్యూ చేయాలి, రోజు మా మొక్కలు కాకుండా చంద్రబాబు గారిని లేకపోతే Pawan Kalyan గారిని ఇలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి, అలాగ పేరు పొందాలి, నీ నీ పేరు మీదే ఒక ఛానల్ అన్నాళ్ళ, నీ నిన్ను ఇంటర్వ్యూ చేయడానికి డబ్బులు ఇచ్చి నీ చేత ఇంటర్వ్యూ చేయించుకోవాలి, అలా చాలామంది ఉన్నారు కదా. అలాంటిది ఒక నీ వృత్తిలో నీకు ఒక హయ్యెస్ట్ పొజిషన్ కోసం ఒక డిజైర్ ఉంటుంది.
అవును సార్.
అది నువ్వు కలగనటం కానీ కోరుకోవడం కానీ తప్పు కాదు. అది అక్కడికి చేరుకోకుండానే అది నిజమనుకుని నువ్వు భావించావనుకో, అది అబ్సైడ్గా ఉంటుంది. నువ్వు ఆ గమ్యాన్ని చేరుకోకుండానే మాట్లాడుతున్నావు అనుకో, అది నీకు చూసేవాళ్ళకి నీ పిచ్చెక్కింది అనుకుంటారు. ఆ మాటలు పిచ్చి మాటలు అన్నమాట. అలా ఇంకొకటి ఉంటాడు, ఒక కోటి రూపాయలు పది కోట్లు లాటరీ తగలాలని కోరుకుంటాడు. తగలాలని కోరుకుంటే తప్పులేదు, ఆ వచ్చిన డబ్బులతో ఏం చేయాలని ఊహించుకుంటాం కూడా తప్పులేదు. కానీ ఆ ఏమీ జరగకుండానే ఆ పది కోట్లు ఇంట్లో ఉన్నట్టు మాట్లాడుతున్నాడు అనుకో, ఇప్పుడు బయటకు వచ్చి ఇటు పిచ్చెక్కిందిరా బాబు అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అదే. సంవత్సరం అవ్వలేదు ఎలక్షన్ అయ్యి, నీ మీద కాండ్రించి ఉమ్మి సంవత్సరం అవ్వకుండా ఇంకా తుడుచుకోలేదు నువ్వు, నిన్ను చూస్తే ఇంకా జనాలకి తడిసిపోతుంది, నీ ముఖం చూస్తే అసహించుకుంటున్నారు, నువ్వు మళ్ళీ టూ పాయింట్ ఓ ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే విచిత్రంగా చూస్తున్నారు. ఇప్పుడు నువ్వు తల నరికేస్తాం గట్రా అన్న తర్వాత నీకు మళ్ళీ నేను మరి అడ్రస్లే కూడా లేకుండా చేస్తాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాది పాలన చూసుకున్నట్లయితే సుపరిపాలనతో, అభివృద్ధితో, సంక్షేమంతో ముందుకెళ్తుందని, మరి జగన్మోహన్ రెడ్డి ఇటీవల చేస్తున్నటువంటి పర్యటనలు అల్లర్లు సృష్టించే విధంగానే ఉన్నాయని, వాటిని అరికట్టాలని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.